Welcome to C B R News.
అధిక వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు పంట నష్టపరిహారం తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అందించాలని ఏఐకేఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం.సత్యన్న డిమాండ్ చేశారు. మంగళవారం నాడు స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ శ్రీదేవికి వినతి పత్రం అందజేశారు. ఉల్లి పంట పూర్తి స్థాయిలో మొత్తం నష్టం జరిగింది. దీంతో పులి పంట రైతులకు ఎకరానికి డెబ్బై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టినప్పటికీ తీవ్ర నష్టం జరగడంతో రైతులు రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. వీరితో పాటు టమాటో, మిరప, కొర్ర, సజ్జలు వేసిన రైతు కూడా నష్టపోయినట్లు తెలిపారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం సర్వే నిర్వహించి రైతులకు ఎకరానికి లక్ష రూపాయల నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టీయూ నాయకులు బాలరాజు, బాబు, ఏఐకేఎంఎస్ నాయకులు తిమ్మప్ప, సురేష్, నరసింహులు, ఈరన్న, రామాంజనేయులు, రాజు, బడేసాబ్ మరియు తదితర నాయకులు పాల్గొన్నారు.
జాతీయ విపత్తుగా ప్రకటించి రైతులను ఆదుకొని రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వాలని అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా మరి వేరుశనగ పంట అయితే పూర్తి స్థాయిలో గుడ్డల కట్టె పెరికారు. పెరికిన కట్టె పైన కూడా మొలక రావడం జరిగింది. మరి గుడ్డలు పెరిగితే నష్టం జరిగింది. మరి దానికి నష్టపరిహారం పశువులకు మేత కూడా లేకుండా పోవడం కూడా జరిగింది. మరి ఉల్లి అయితే మరి భూమి నుంచి పెరికారు, వర్షం పడడం వల్ల ఉల్లిపై కాసి రైతులకు పెట్టుబడికి డెబ్బై ఐదు వేల రూపాయలు పైబడిగా మరి రైతులకు నష్టం జరిగింది. మరి ఇంతవరకు కూడా ఎవరు పరిశీలన ఎవరు రాకోకుండా ఉండడం సరైనది కాదు. ఇప్పటికైనా కానీ ఎమ్మిగనూరు నియోజకవర్గం అంతా కూడా అధికారులు పర్యటించి నష్టపరిహారాన్ని అందియాల. పత్తి పంట పూర్తి స్థాయిలో చిన్నగా ఉన్నాయి పైరు కానీ అవి గిటక మారి కాసి ఆ రెండు మూడు కాయలు కాసేవి. ఆ రెండు మూడు కాయలు కూడా ఈ వర్షం వల్ల మరి మురిగిపోవడం జరిగింది. వెంటనే జాతీయ విపత్తుగా ప్రకటించి మరి వెంటనే రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వాలని అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సత్యన్, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి.
సర్ కామ్రేడ్ ఐఎఫ్టి జిల్లా సెక్రటరీ బాలరాజు గారు మాట్లాడుతున్నా మాట్లాడుతున్నాను కోరుతున్నాం.
సరే కామ్రేడ్స్, గత ఇరవై రోజులుగా భారీ వర్షాలు కురవడం వల్ల అనేక రకాలుగా పంటలు నష్టపోయినాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే గుర్తించి రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని కూడా మేము అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా మరి రైతుల్ని ఆదుకోవడం ఆదుకోవడంలో ఘోరంగా విఫలమయ్యారు. గత ప్రభుత్వం భారీ వర్షాలకి నష్టపోయిన రైతులకు పంట నష్టపరిహారం ఇస్తా అని చెప్పి మరి గత ప్రభుత్వం కూడా మోసం మోసం చేయడం జరిగింది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మరి అనేక రకాలుగా పంట నష్టపోయిన రైతులకు ఎకరాకి డెబ్బై ఐదు వేల రూపాయలు రైతులకు ఇవ్వాలని కూడా అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రైతు సంఘాలను కూడగట్టి మరి పంట నష్టపరిహారం ఇచ్చేంత వరకు కూడా రైతు అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఉద్యమం చేపట్టి మరి ఈ కార్యక్రమ ఈ కార్యక్రమాన్ని ఉద్యమం ఉద్యమం చేపట్టి రాష్ట్ర ప్రభుత్వము నష్టపరిహారం ఇచ్చేంత వరకు ఉద్యమం చేపడతామని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మరి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఇవ్వకుండా మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ కూటమి ప్రభుత్వమే రైతులకు ఏ ఇబ్బందులు వచ్చినా మేము ఆదుకుంటామని గొప్పలు చెప్పుకునేటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజు భారీ వర్షాల వల్ల అనేక రకాల పంటలు నష్టపోయినాయి కాబట్టి వెంటనే రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉందని కూడా మేము రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి మా హక్కులు మేము సాధించుకుంటామని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నా పేరు ఎస్ బాలరాజ్, ఐఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి, ఎమ్మిగనూరు.
సరే కామ్రేడ్, సరే కామ్రేడ్. మరి గత ఇరవై రోజుల నుండి వర్షం చాలా కురుస్తున్నది. చాలా మంది వరదలు వచ్చి కొట్టుకొని పోతున్నారు. తిండికి చాలా ఇబ్బంది, ఉండికి గూడి లేదు. మరి టీడీపీ ప్రభుత్వము గత కాలంలో కూటమి ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలను ఆదుకుంటానని చెప్పింది. ఖచ్చితంగా ఆదుకోవాలి. ఇలా సినిమా హీరోలు ఒక్కొక్కరు చాలా ధర్మ ధర్మాలు చేస్తున్నారు. వాళ్ళకు నా సినిమా హీరోలకి విషయాలు తెలుపుతున్నాను. కానీ ప్రభుత్వం ఖచ్చితంగా పేదవాళ్ళని ఆదుకోవాలా, ఆదుకోవాలా, గడ్డకి తేవాలా. కానీ ఇంతకు ముందు కూడా నువ్వు ఎన్నికలు ఏదైతే మాట ఇచ్చినావో గతంలో నువ్వు కూడా ఇదే మాట నిలబడితే ప్రజలు నిన్ను ఖచ్చితంగా గెలిపించుకుంటారు. నువ్వు ఆ ప్రజలను ఆదుకోలేకుంటే ఖచ్చితంగా నీకు ఓడించేది గ్యారెంటీ. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకునండి. నా పేరు బాబు, ఐఎఫ్టి అఖిల భారత రైతు అఖిల భారత రైతు సంఘం సత్యన్న సత్యన్న గారు, తర్వాత ఐఎఫ్టి బాలరాజు గారు. నా పేరు బాబు, భారత కార్మికుల సంఘాల సమైక్య ఐఎఫ్టి టౌన్ సెక్రటరీ బాబు గారు మాట్లాడుతున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను. ఎల్లప్ప గారు మాట్లాడుతున్నాను.
ఇప్పుడు మన నాయకులు అంతా మాట్లాడుతున్నారు. ఇప్పుడు దేశానికి రైతు రాజు అంటారు, దేశానికి రైతు రాజు అంటారు. రాజు వెన్నెముక ఇస్తున్నారు. మరి నాయకులు ఎప్పుడు లేదు. ప్రభుత్వం.